వై.ఎస్ షర్మిల రెడ్డి వల్ల నష్టపోయారని, తగిన న్యాయం చేయాలని మీడియా ముఖంగా నాకు జరిగిన అన్యాయంపై వివరాలు వెల్లడించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కొడంగల్ ఇన్ఛార్జ్ మరియు మహబూబాబాద్ పార్లమెంట్ కన్వీనర్ తమ్మలి బాలరాజు, వికారాబాద్ కు చెందిన సుధారాణి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వైఎస్ వెనక తిరిగాం, జగన్తో వెనక తిరిగామని, జగన్ ఆంధ్రప్రదేశ్ లో పార్టీ పెట్టడంతో మేమందరూ షర్మిల వెనక నడిచామని, ఎన్నికలు మూడు రోజుల ముందు మూడు లక్షలు ఫండ్ ఇచ్చాను, అక్కడ కూడా నమ్మించి మోసం చేసిందన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడానికి వచ్చిందని, అంబేద్కర్కి ఒక్క పూలదండ కూడా వేయలేదని, ఆమె ఒక మూర్ఖురాలన్నారు. సొంత అన్నకే రాఖీ కట్టని షర్మిల కొండ రాఘవరెడ్డికి కూడా కట్టానని చెప్పిందని, షర్మిల పార్టీ పెట్టాక అరవై మంది చనిపోయారని, ఒక్కరికి కూడా న్యాయం చేయలేదన్నారు.
ఆ తర్వాత ఏమైందంటే సరే జగనన్న ఇక్కడ వచ్చినాక తెలంగాణ ఏర్పడట్లా మేము అక్కడనే ఉన్నాము, జగనన్న దాంట్లోనే ఉన్నాము, అక్కడ నుంచే పోటీ చేసుకుంటున్నాం, సరే వీలైనప్పుడు వస్తాడు కదా అని చెప్పి. తర్వాత ఏమొస్తే మేము మా జగనన్న చెల్లెలు వస్తుంది కదా అని చెప్పి మేము సంతోషపడ్డాము. ఆమె వెనక తిరిగినాం, పాదయాత్రలు ఎన్ని చేయాలనో అన్నీ చేసినామన్నా. అయితే లాస్ట్కి మా నామినేషన్ రేపు మూడు రోజులు ఉందనగా పార్టీ ఫండ్ మూడు లక్షలు ఇస్తే కూడా తీసుకున్నది ఒకరొకరు. నేనే ఇచ్చిన మూడు లక్షలు. రేపు నామినేషన్ లాస్ట్ ఉంది, బీఫామ్ చేతికి ఇచ్చినాక కూడా. కానీ ఇంత మోసం చేస్తుందని మేము అనుకోలేదు. తెలంగాణ తెలంగాణలోనే పుట్టినా ఇక్కడనే పిల్లలు పెరిగిండ్రు, ఇక్కడనే పుట్టినా ఇక్కడనే సంసారం ఉంది, నేను ఇక్కడనే ఉంటా తెలంగాణ గురించి అన్నది. మళ్ళీ తర్వాత ఆంధ్రాకి వచ్చి మళ్ళీ ఇక్కడనే పిల్లలు పుట్టిర్రు, ఇక్కడనే ఉంటాను ఇక్కడ చెప్తుంది. కాబట్టి ఇటువంటి చెల్లెలు దేశంలో ఎవరికి ప్రపంచంలో ఉండదు. కాబట్టి ఆంధ్ర ప్రజలు కూడా బాగా ఆలోచన చేసి మేమే మోసపోయినాం, ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితుల్లో మోసపోకండి. కొన్ని కోట్ల రూపాయలు పెట్టినామన్న, నేనే పెట్టినా, భూములు అమ్ముకొని పెట్టినాం. సరే పైసల గురించి అని కాదు, ఉంటుందేమో పోటీ చేస్తే మేము ఈ కుటుంబం అనుకున్నాం, మేము పార్టీని నమ్మి ఉండలేం కాబట్టి ఏమనుకున్నాం కాబట్టి అనుకున్నాం. కానీ ఎంత మోసం చేసిందంటే అంత మోసం అన్న. చివరకు లాల్ దర్వాజాకు బోనాల పండగ తీసుకురమ్మంటే తీసుకుపోయినాము, బోనం ఎత్తుకోదు అన్న. అక్కడ నుంచి ఎలగొట్టే పరిస్థితి వచ్చింది మాకు హైదరాబాద్లో. బోనం తీసుకోదు, ఆడు తెలంగాణ సంప్రదాయం ప్రకారం బోనం ఎత్తుకోవాలి, పిలిచిండ్రు అందరు ఎత్తుకుంటారు, కానీ బోనం కూడా ఎత్తుకోలేదు. అటువంటి మనిషి మీరు ఎక్కడన్నా చూడండి, పాదయాత్రలో రెండు సంవత్సరాలు చేసింది కదా, ఒక్క అంబేద్కర్కి ఎక్కడన్నా దండ వేసిందా? వేయనే వేయదు, కనీసం కింద మాత్రమే వేపిస్తుంది. అటువంటి మూర్ఖురాలు ఈమె. కాబట్టి మన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వాళ్ళు ఉంది, మేము చెప్పేది చాలా చాలా తక్కువ చెప్పిండు ఆయన, వెనుక ఉన్నాం కాబట్టి వస్తే ఈడ మాట్లాడి అసలు మా తెలంగాణకు వస్తుందంటే నేను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే కొంచెం చిన్న పరిస్థితి వస్తుంది కదా, మంచిగా వస్తుందా చెడుకు వస్తుందంటే సరే మన జగనన్న చెల్లెలు కదా పోనీ అంటే చెప్తే ఆ రోజు అడిగిపోయే జాయిన్ అయినాం. ఈమె స్టార్టింగ్ వచ్చిన రోజే దగ్గర దగ్గర పదిహేను ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్వాగతం చెప్పినాం. ఇటువంటి మూర్ఖురాలు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు. అసలు వీళ్ళు కూడా ఎటువంటి పరిస్థితులను నమ్మరారు. కాంగ్రెస్ మంచిగా చేసింది అంటే ఎక్కడన్నా బ్యానర్ మీద రాజశేఖర రెడ్డి ఫోటో ఉందా అన్న? ఈమె మీటింగ్ చేస్తుంది వైజాగ్ నుంచి ఇక్కడ చేస్తుంది కదా, ఎక్కడన్నా ఫోటో ఉన్నదా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఫోటో? లేదు. కాలిస్తే ఇంకో పది పన్నెండు రోజులు అయితే లోకేష్ ఫోటో, చంద్రబాబుది, పవన్ కళ్యాణ్ది, బాలకృష్ణ ఇవన్నీ ఉంటాయి దాంట్లో ఫోటోలు, కానీ రాజశేఖర రెడ్డి ఫోటో మరి.